లక్ష్మి కావేరి కోసం హాస్పిటల్కి వచ్చి రిసెప్షన్లో ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. అప్పుడే కావేరి లక్ష్మిని చూసి బాబాయ్ గారు మా లక్ష్మి వచ్చింది అని చూపిస్తుంది. ఇంకా ఆదికేశవులు ఎవరబ్బా అని ఆతృతగా చూస్తూ ఉంటాడు. కాసేపటికి ఆ లక్ష్మి కనిపించడంతో ఆదికేశవులు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పటికే కావేరి లక్ష్మి ఎంత కష్టపడుతుందో, అక్కడ ఎలాంటి సిచ్యువేషన్లో ఉందో అంటే లక్ష్మి గురించి చెప్తూ ఉంటుంది. అదే కనక మహాలక్ష్మి గురించి అని ఆదికేశవులకి అర్థమైపోయి చాలా షాకింగ్గా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే లక్ష్మి కావేరి వాళ్ళ దగ్గరికి వస్తుంది. అప్పటికే ఆదికేశవులకి ఆ మాధవరావు పిఏ దగ్గర నుండి ఫోన్ వస్తుంది. ఇంకా ఆదికేశవులు పక్కకు వెళ్ళి లక్ష్మిని చూసి ఆ బాధలోనే పక్కకు వెళ్ళి వెనక్కి తిరిగి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళేమో ఆ బాబాయ్ గారు మీకోసం వెతుకుతుంటే మీరు కనిపించట్లేదు, అందుకే ఫోన్ చేశాను, వాళ్ళ వివరాలు దొరికాయి అని అంటూ ఉంటే ఆ చెప్పండి బాబు అని ఆదికేశవులు అడుగుతాడు. ఇంకా విహారీ గారు, విష్ణు విహారీ గారు అయితే 1.5 ఇయర్ క్రితమే ఇండియాకి వచ్చారు. కానీ కనక మహాలక్ష్మి గారు అయితే అసలు అమెరికాకి వెళ్ళినట్టుగానే లేదు బాబాయ్ గారు అని అంటే, అలాగా బాబు సరే బాబు అని ఆదికేశవులు ఫోన్ కట్ చేసి నిలబడి ఉంటాడు. ఇంకా అప్పటికే లక్ష్మి వచ్చి కావేరి నీకు ఎలా ఉంది అని మాట్లాడుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను లక్ష్మి అని కావేరి చెప్తుంది. నిన్ను తీసుకొచ్చిన పెద్ద ఆయన ఎవరు అంటే అదిగో అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాడు అని కావేరి చూపించడంతో సరే కావేరి నేను వెళ్ళి thanks చెప్పొస్తాను పెద్ద ఆయనకి అని లక్ష్మి అక్కడికి వచ్చి ఆదికేశవులు వెనకాల నించొని బాబాయ్ గారు బాబాయ్ గారు అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా ఆదికేశవులు లక్ష్మి వాయిస్ విని చాలా ఎమోషనల్గా చాలా సీరియస్గా లక్ష్మి వైపు నెమ్మదిగా తిరుగుతూ ఉంటాడు. ఇంకా అప్పటికి లక్ష్మి అక్కడ ఉన్నది వేరే అతను అనుకుని మాట్లాడుతూ ఉంటుంది. Thanks బాబాయ్ గారు అని చెప్తూ ఉంటే అప్పుడే ఆదికేశవులు ఇలా వెనక్కి తిరిగేసరికి చాలా షాకింగ్గా లక్ష్మి భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే కావేరి ఫోన్ పట్టుకొని పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఆదికేశవులేమో ఏంటి నువ్వు చెప్పిందంతా నిజమేనా, అమెరికా నుండి ఇప్పుడే వచ్చావా, ఇలా చేసావు, నాకు అబద్ధాలు చెప్పావు, నన్ను మోసం చేసావని అంటూ ఉంటే లక్ష్మి నేను చెప్పేది వినండి నాన్న ప్లీజ్ నాన్న అని అంటూ ఉన్నా కూడా ఆదికేశవులు వినకుండా లక్ష్మి చేయి పట్టుకొని లాక్కొని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంకా అది కాసేపటికి కావేరి చూసి ఏంటి పెద్దయినా లక్ష్మిని అలా తీసుకుని వెళ్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే విహారీ కార్లో హాస్పిటల్కి వచ్చి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు రిసెప్షన్లో అక్కడ ఉంది అని చూపించడంతో కావేరి దగ్గరికి వచ్చి అమ్మ నీకు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే నేను బాగానే ఉన్నాను అన్నయ్య అని కావేరి చెప్తుంది. లక్ష్మి ఎక్కడ అంటే ఇప్పుడే ఆ పెద్దాయన తీసుకుని వెళ్తున్నాడు, నన్ను కాపాడిన పెద్దాయన అసలు లక్ష్మిని ఎందుకు తీసుకువెళ్తున్నాడో నాకు తెలియట్లేదు అన్నయ్య అని చెప్తూ ఉంటుంది. ఎటు వెళ్ళారు అంటే ఇప్పుడే అటు వెళ్ళారన్నయ్య, ఈ గాయాల వల్ల నేను అంత దూరం వెళ్ళలేకపోయాను, ఇప్పుడే అటు వెళ్ళారు అని కావేరి చెప్పడంతో ఇంకా విహారీ పరిగెత్తుకుంటూ అటువైపుగా కావేరి చూపించిన వైపుగా వెళ్తూ ఉంటాడు. ఇంకా ఆదికేశవులేమో లక్ష్మి చేయి పట్టుకొని వస్తావా రావారా, పదా వెళ్దాం, నన్ను ఇంత మోసం చేసావు, నాకు అన్ని అబద్ధాలు చెప్పావు అని, నేను ఎప్పుడు కనిపించినా గలగల అబద్ధాలు చెప్తూ ఉంటావు కదా, చెప్పు ఇప్పుడు కూడా ఏం అబద్ధాలు చెప్పడానికి ప్లాన్ చేసావని తిడుతూ లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇంకా విహారీ లక్ష్మిని చూసి అయ్యో మామయ్య గారు లక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతున్నారు అని వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళి మామయ్య గారు ఆగండి, లక్ష్మి లక్ష్మి కనకం అని పిలుస్తూ వెళ్తూ ఉంటాడు. ఇంకా ఆదికేశవులు ఆగకుండా ఇంకా లక్ష్మి చూస్తూ ఉంటుంది. విహారీ గారు నన్ను ఆపండి విహారీ గారు, ప్లీజ్ విహారీ గారు అని అటు విహారిని, నాన్న ప్లీజ్ నాన్న ఆగు నాన్న, చెప్పేది వినండి నాన్న అని ఆదికేశవుల్ని బ్రతిమలాడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఆదికేశవులు ఆటోలో లక్ష్మిని బలవంతంగా ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంకా విహారీ ఆటో దగ్గరికి వచ్చి ఆటోని వదలకుండా ఆటో రన్ అవుతూ ఉండగానే, మామయ్య గారు నేను చెప్పేది వినండి మామయ్య గారు, ప్లీజ్ మామయ్య గారు, లక్ష్మిని నాకు దూరం చేయకండి, నేను మీ కాళ్ళు పట్టుకుంటాను, నేను చెప్పేది వినండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంకా ఆదికేశవులు అసలు వినకుండా డ్రైవర్ నువ్వు పోనివ్వు అని అంటూ ఉంటే ఇంకా ఒక్కసారిగా ఆటో స్పీడ్ పెరిగేసరికి విహారీ సడన్గా కింద పడిపోతాడు విసురుగా. విహారీ కింద పడిపోవడం చూసిన లక్ష్మి ఆదికేశవులు చేయిని విదిలించుకొని ఆటో రన్నింగ్లో ఉండగానే ఆటోలో నుండి బయటికి దూకి ఆ విహారీ గారు విహారీ గారు అని విహారీ దగ్గరికి వచ్చి లేపి చూసేసరికి విహారీ తలకి కాలికి గాయమై ఉంటుంది. ఇంకా చాలా ఏడుస్తూ లక్ష్మి విహారీ కాలికి కట్టు కడుతూ ఉంటుంది. లక్ష్మి నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు కనకం, వెళ్ళొద్దు కనకం అని విహారీ బ్రతిమలాడుతూ లక్ష్మి చేయి పట్టుకుని ఉంటాడు. నేను వెళ్ళను విహారీ గారు అని లక్ష్మి కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆదికేశవులు ఆటో దిగి లక్ష్మి వెనకాలే వచ్చి లక్ష్మి చేయి పట్టుకొని నువ్వు వస్తావా రావా, అతన్ని వదిలిపెట్టేసి రా, నువ్వు ఇంటికి వెళ్దామని లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి చేయి విహారీ గట్టిగా పట్టుకుని ఉంటాడు. ఆదికేశవులేమో ఇంకో చేయిని లాగుతూ ఉంటాడు. నాన్న ప్లీజ్ నాన్న, నేను చెప్పేది విను నాన్న అని లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. విహారీ కూడా మామయ్య ప్లీజ్ మామయ్య అని, కనకం నువ్వు వెళ్ళొద్దు కనకం, నన్ను వదిలిపెట్టి వెళ్ళకు అని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంకా ఆదికేశవులకి ఆయాసం వస్తూ ఉంటుంది. అది గమనించిన విహారీ వాళ్ళ పెళ్ళిలో ఆదికేశవులకి గుండెపోటు రావడం అదంతా గుర్తు చేసుకుంటూ నా కూతురు చేయి వదిలేస్తావా లేదా అని ఇబ్బంది పడుతూనే మాట్లాడలేక ఆదికేశవులు మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా విహారీ లక్ష్మి చేయిని వదిలేస్తాడు. ఇంకా ఆదికేశవులు చూసావు కదా అతనే చెయ్యి వదిలేస్తాడు, రా వెళ్దాం అని లక్ష్మిని బలవంతంగా తీసుకొని ఆటోలో ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. మరోవైపు విహారీ అలా బాధపడుతూ రోడ్డు మీద నెమ్మదిగా నడుస్తూ వెళ్తూ ఉంటే అప్పుడే వెనకాలే ఒక కారు వచ్చి వస్తూ ఉంటుంది. అందులో పద్మాక్షి కారులో వస్తుంది. విహారీని చూసి అరే ఏంటి వీడు రోడ్డు మీద ఇలా నడుస్తున్నాడు అని కారు ఆపి దిగి, ఏంట్రా విహారీ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటే ఈ దెబ్బలేంటి అని అడుగుతూ ఉంటుంది. అదే అత్తయ్య చిన్న యాక్సిడెంట్ అని విహారీ చెప్తాడు. రా పద వెళ్దామని కారులో ఎక్కించుకొని కూర్చోబెట్టుకొని తీసుకుని వెళ్తూ ఉంటుంది. సడన్గా విహారీ కళ్ళు మూసుకొని కనక మహాలక్ష్మి కనక మహాలక్ష్మి అని కలవరిస్తూ ఉంటాడు. ఇంకా పద్మాక్షికి చాలా కోపం వచ్చి ఒక్కసారిగా కారు ఆపి విహారీ పీక పిసకడానికి చేతులు కోపంగా దగ్గరికి పెట్టి మళ్ళీ కంట్రోల్ చేసుకొని, కనక మహాలక్ష్మి పేరెత్తితేనే నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుందిరా నాకు, కానీ నా కూతురు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది, అందుకే ఆగిపోతున్నాను అని అనుకుంటూ మళ్ళీ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఆదికేశవులు లక్ష్మిని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ముందుగా ఆదికేశవులు ఇంట్లోకి వెళ్ళగానే ఏమైందయ్యా, ఎలా ఉంది అమ్మాయి, కలిసావా, అమ్మాయి వాళ్ళ డీటెయిల్స్ అన్ని తెలిసాయా అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఆదికేశవులు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నించొని ఉంటాడు. అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. ఇంకా ఏంటి లక్ష్మి చెప్పకుండా వచ్చేసావు కనకం అని లక్ష్మిని హగ్ చేసుకోవడంతో అమ్మా అని లక్ష్మి కూడా హగ్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. యుఎస్ నుండి ఎప్పుడు వచ్చావే, అమెరికా నుండి ఎప్పుడు వచ్చావు, అసలు ఫోన్ అయినా చేయలేదు, అసలు ఏంటి ఏం మాట్లాడారేంటి మీరిద్దరు అని గౌరీ ఇద్దరిని నిలదీస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఏమో బాగా ఏడుస్తూ ఉంటుంది. ఆదికేశవులు చాలా బాధపడుతూ నించొని ఉంటాడు.
మరి ఇప్పుడు ఆదికేశవులు గౌరికి ఏం చెప్తాడు? విహారీ వచ్చి లక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతాడా? ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.